వరల్డ్ ట్రామా దినోత్సవాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అమృత హాస్పిటల్ న్యూరో కేర్ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. వాహన చోదకులకు ఉచితంగా హెల్మెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Kothapeta C I Veeraiah, east traffic C I Ashok Kumar, doctor Uppaturi Hemanth, doctor Maddi Vinod Kumar, doctor Shravan తదితరులు పాల్గొన్నారు. హెల్మెట్లు లేని కారణంగా రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు మరణాలు సంభవిస్తున్నాయని వారు తెలిపారు. బైక్ నడిపేవారు హెల్మెట్, కారు నడిపేవారు సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. తమ విలువైన ప్రాణాలను కాపాడుకునేందుకు అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని విజ్ఞప్తి చేశారు.
పాటు మన ఫ్యామిలీ కూడా మారుతారు. ఒక ఫ్యామిలీలో ఇంటి పెద్ద హెల్మెట్ పెట్టుకొని వెళ్తా ఉంటే రెండు మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఒక నెల రోజుల తర్వాత వాళ్ళ వైఫ్ పెట్టుకుంటుంది. అంటే అట్లీస్ట్ వన్
అవ్వకూడదు. సో హెల్మెట్ ధరించండి, సేఫ్గా ఉండండి. Thank you.
ఈ చైన్ స్పెషల్ స్పెషల్గా డిజైన్ చేశారు ట్రాఫిక్ సిగ్నల్స్తో. సో ఇప్పుడు ఈ పంచే కార్యక్రమం జరుగుతుంది.
అనేక మంది మన కళ్ళ ముందే చాలా రోడ్డు ప్రమాదాల్లో పర్మనెంట్ డిజేబిలిటీ ఫీల్ అయ్యేవాళ్ళు, అదేవిధంగా ప్రాణాలు కోల్పోయేవాళ్ళు అనేక మంది ఉన్నారు. మన సిఐ గారు చెప్పినట్టు హెడ్ ఇంజురీ అనేది చాలా మేజర్ కాంపోనెంట్ ఈ డెత్ కేసెస్లో. హెడ్ ఇంజురీ అనేది జరిగి మనిషి చనిపోతే ఒక గొడవ పోతుంది, గొడవ లేకుండా. బట్ ఏదన్నా న్యూరలాజికల్ ఏదన్నా ఇంపాక్ట్ అయ్యి కనుక అతను సర్వైవ్ అయితే అతను బతికినంత కాలం కూడా చాలా ఒకళ్ళ మీద అంటే వేరే వాళ్ళ మీద డిపెండెంట్గా బతకాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మనం చాలా నెగ్లిజ నెగ్లెక్టెడ్గా ఉంటాం. అంటే మేము రోడ్డు మీద కేసులు రాసేటప్పుడు ఆ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తున్నాం సార్, టౌన్లో ఇక్కడ హెల్మెట్ ఏం అవసరం ఉంది, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తున్నాం సార్ అంటారు. ఆ యాక్సిడెంట్ మీన్స్ అది ఎప్పుడు జరిగిద్దో ఎలా జరిగిద్దో ఎవరికి తెలియదు. అది ఒకరోజు పలానా టయానికి పలానా సెకండ్కి పలానా బజార్లో జరిగిద్ది అని తెలిస్తే మనం ఎవరం ఆ లైన్లోకి వెళ్ళం. సో అది దట్స్ మీన్సే అందుకని యాక్సిడెంట్ అనే వచ్చింది అది. కాబట్టి అది జరిగేటప్పుడు మనం సేఫ్గా ఉన్నామా లేదా, ఎనీ టైం ఎప్పుడైనా జరగచ్చు, మీకైనా నాకైనా ఎవరికైనా. బట్ అది జరిగే టయాన మనం మినిమం ప్రికాషన్స్తో ఉన్నామా లేదా, ఒక హెల్మెట్ పెట్టుకోవటం, ఒక లైసెన్స్ కలిగి ఉండటం, అదేవిధంగా ఒక ఇన్సూరెన్స్ చేయించుకోవటం. కానీ మన దరిద్రం ఏంటంటే ఈ పోలీస్ కోసమే హెల్మెట్, పోలీస్ కోసమే లైసెన్సు, పోలీస్ కోసమే ఇన్సూరెన్స్, మన కోసం కాదు. అంటే మనకి ఫ్యామిలీతో పని లేదు, మన పిల్లలు మన మీద డిపెండెన్స్ ఉన్నారనే ఆలోచన ఉండదు మనకి ఏమి. ఈరోజు ఇంటర్నేషనల్ ట్రామా డే సందర్భంగా మన అమృత హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో హేమంత్ న్యూరో కేర్ వారు డాక్టర్ హేమంత్ గారు ఆధ్వర్యంలో ట్రాఫిక్ అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేయాలి. ఈ రోడ్డు యాక్సిడెంట్స్కి సంబంధించి ప్రజల్లో డెత్స్ మేజర్ కాంపోనెంటు హెడ్ ఇంజురీతో ఉంది కాబట్టి సో దాన్ని అవాయిడ్ చేయడానికి మంచి ఒక బాధ్యతగా వాళ్ళు కొన్ని హెల్మెట్స్ ప్రజలకి ఈరోజు పంచాలని చెప్పేసి దాని ద్వారా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ప్రజల్లో తీసుకురావాలి. అదేవిధంగా సిగ్నల్స్ దగ్గర కూడా ఈ జంప్ చేయకుండా సిగ్నల్స్ అన్నీ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలనే విధంగా కొన్ని మన వాళ్ళు కీ చైన్స్ కూడా పబ్లిక్కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసి ప్రజల అవేర్నెస్ కల్పిస్తున్నటువంటి అమృత హాస్పిటల్స్ యాజమాన్యం, అదేవిధంగా డాక్టర్ హేమంత్ గారికి ట్రాఫిక్ పోలీస్ తరఫున మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ప్రజలకు కూడా మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మనకేమి కాదు, మన ఇంట్లో ఏమి కాదు, మనకేమి కాదు అనే ఒక నెగ్లిజెన్స్ని విడనాడి మనం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటారు, మనం సేఫ్గా ఇంటికి చేరితేనే మన మీద డిపెండ్ అయినటువంటి భార్య, అదేవిధంగా తల్లిదండ్రులు, అదేవిధంగా పిల్లలు కూడా సేఫ్గా ఉంటారు.
సో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో మనుషులు చనిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన చేతిలో ఉండే బండి, మన చేతిలో ఉండే రూల్స్, మన చేతిలో ఉండే ట్రాఫిక్ అయినా ది ఇలా దిక్కులేని చావులు చావడం is not right. Helmet పెట్టుకుంటే తొంభై శాతం ఇటువంటి చావులు మనం ఆపొచ్చు. ఎక్కడైతే నెలల కొద్ది హాస్పిటలైజేషన్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంటుందో, ఒక చిన్న చేంజ్, ఒక హెల్మెట్ పెట్టుకుంటే కనుక నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. వాళ్ళే కాదు, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటారు. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈరోజు వరల్డ్ ట్రామా డే సెలబ్రేట్ చేస్తున్నాం. అండ్ దాని గురించే ఇలా ర్యాండమ్ పర్సన్స్కి హెల్మెట్ లేకుండా బండి నడిపే వాళ్ళ
ఏం లేదు, ప్రైమరీగా వేర్ హెల్మెట్ సేవ్ లైఫ్.
Main slogan wear helmet save life. దాంతోపాటు ప్రతి డ్రైవర్ కూడా లైసెన్స్ కలిగి ఉండాలి. అ- అదేవిధంగా వెహికల్ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. లైసెన్స్, ఇన్సూరెన్స్ ఉంటే రేపు ఏదైనా పొరపాటు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ వాళ్ళకి కాంపన్సేషన్ వస్తుంది. ప్లస్ ఫ్యామిలీస్ కొంచెం సపోర్ట్గా ఉంటాయి. అదేవిధంగా ఈ ట్రాఫిక్ రూల్స్ కానివ్వండి, ట్రాఫిక్ అవేర్నెస్తో డ్రైవింగ్ చేస్తే మేజర్గా యాక్సిడెంట్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ప్లస్ అదేవిధంగా.
మన పోలీస్ బృందం మరియు హేమంత్ సార్ గారు చేసే ఈ చిన్న ప్రయత్నం దేనికంటే అందరము సేఫ్గా ఉంటే అందరం ఫంక్షనల్లీ బెటర్ ఉంటాము and sudden causes of death ఇలాంటివి అవ్వకుండా ఉంటాయి. Are disability చిన్న ఐదు సెకండ్లు లేకపోతే స్ప్లిట్ సెకండ్లో జరిగే వాటి వల్ల మనకి లైఫ్ ఎంత ఎఫెక్ట్ అవ్వకుండా ఉండే దానికోసం మేము చేసే చిన్న ప్రయత్నం ఈ వరల్డ్ ట్రామా డే రోజు. Hope everyone gets that.